నమస్తే, welcome to Satya Live T V. Sir నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు నేతా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క బర్త్డే, పుట్టినరోజు. ఈరోజు జనవరి ఇరవై మూడు.
జనవరి ఇరవై మూడు.
మొత్తం మన దేశవ్యాప్తంగా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటారు సార్. ఆయన మన దేశానికి చేసిన త్యాగం ఏంటో ఈరోజు ఉన్న యువత యువకులకు పెద్ద తెలియకపోవచ్చు. అంటే నాకు తెలిసిన విధం తెలిసిన అతని యొక్క మన దేశానికి చేసిన త్యాగం అనేది కొంచెం మన ఛానల్ ద్వారా చెప్పండి సార్ యువత యువకులకి.
భారతదేశం స్వాతంత్రం గురించి అనేక మంది ఫైట్ చేశారు. మన తెలుగు గడ్డ మీద అల్లూరి సీతారామరాజు గారి పేరు అందరికీ కూడా తెలుసు. అలాగే జాతిపిత గాంధీ మహాత్ముడు, జవహర్లాల్ నెహ్రూ, వీళ్ళందరూ కూడా ఫ్రీడమ్ ఫైటర్సే. అందులో నేతాజీ సుభాష్ చంద్రబోస్ చేసినటువంటి త్యాగం, పోరాటం ఎవరు కూడా చేయలేరు, చేయబోరు అనేటువంటి ఒక విశ్వాసాన్ని ఈరోజు జాతికి కల్పించారు నేతాజీ. నేతాజీ అంటే నేత, నాయకుడు. అలాంటి నాయకుడిని కూడా నేతాజీ, హిందీలో జీ అంటే గారు అనేటువంటి ఒక సంబోధన ఆయనతోనే అయింది, ఆయనతోనే ఎండ్ అయింది. ఎవరిని కూడా నేతాజీ అని చెప్పారు, ఒక సుభాష్ చంద్రబోస్ మాత్రమే పిలుస్తారు. అలాగే ఇండియాలో మొట్టమొదటి ఐపీఎస్ ఆఫీసర్ కూడా నేతాజీ సుభాష్ చంద్రబోసే. ఆయన వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చారు. ఆయన చేసినటువంటి ఫ్రీడమ్ ఫైటు ఒక డిఫరెంట్గా చేశారు ఆయన. అంటే ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి గురించి కానీ లేకపోతే మిగతా వాళ్ళ గురించి మనం చెప్పుకున్నప్పుడు మన ఇండియాలో ఉండి మన తెలుగు గడ్డ మీద అల్లూరి సీతారామరాజు ఫైట్ చేశారు. అలాగే భారత గడ్డ మీద జవహర్లాల్ నెహ్రూ లేకపోతే మహాత్మా గాంధీ, ఇంకా చాలా ప్రముఖులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ గడ్డ మీద చేశారు. కానీ ఈయన ఏం చేశారంటే మన ఇండియాలో ఈయన లేకుండా ఆయన సింగపూరు, మలేషియా అలాంటి చోటకి వెళ్ళిపోయారు. ఆయన ప్రవాసంగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ నుండి పోరాటం చేయడం జరిగింది. అక్కడే ఆయన ఆజాద్ హిందూ ఫౌజ్ అనేటువంటి ఒక భారత సైన్యాన్ని కూడా ఆయన నెలకొల్పడం జరిగింది. సో అక్కడ ఆయనకి సొంతంగా రేడియో కూడా ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత అక్కడి నుంచి జర్మనీతో ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉండేవి. జర్మనీ ఆ రోజుల్లో పరిపాలించినటువంటి నియంత అడాల్ఫ్ హిట్లర్. అడాల్ఫ్ హిట్లర్ అంటే మొత్తం అంతా కూడా ప్రపంచం అంతా కూడా గడగడలాడిపోయేది. రెండో ప్రపంచ యుద్ధం ఆ రోజు తీవ్రతరమైనటువంటి పరిస్థితుల్లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ అక్కడ కూడా మన ఆజాద్ హిందూ ఫోర్స్తో ఇండియన్ ఆర్మీ ఏర్పాటు చేసి అడాల్ఫ్ హిట్లర్తో అనేక రకాలైనటువంటి స్ట్రాటజీస్ ఆయన పాలు పంచుకోవడం జరిగేది. కాబట్టి ఆయన మొత్తం ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలతో ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉండేవి. ఈవెన్ రష్యాతో ఆయనకి సంబంధాలు ఉండేవి, జర్మనీతో సంబంధాలు ఉండేవి, జపాన్తో ఆయన స్ట్రాటజీస్, యుద్ధ తంత్రాలన్నీ కూడా మాట్లాడుతూ ఉండేవారు. తర్వాత సింగపూరు, మలేషియా, బర్మా ఇలాంటి ప్రాంతాలన్నింటిలో కూడా ఆయన తన రేడియో ద్వారా ప్రసారాలను కూడా అందజేస్తూ ఉండేవాళ్ళు. అలాగే మన భారతదేశంలో కూడా ఆయన ప్రసారాలు వచ్చేవి. ఆయన అక్కడి నుంచో ఎక్కడి నుంచో అని ఉండి అక్కడి నుంచి భారతీయుని ఉత్తేజపరిచి తొందరలోనే మీకు స్వాతంత్రం వస్తుందని చెప్పేసి ఒక ధైర్యాన్ని కూడా తన ప్రసంగాల ద్వారా తెలియజేస్తుండేవాళ్ళు. ఆయన ఒకే ఒక నినాదం ఎక్కువగా అప్పట్లో చాలా పాపులరు, మీరు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అని చెప్పేసి ఆయన ఒక నినాదం ఇచ్చారు. ఆ నినాదానికి చాలామంది యువత అట్రాక్ట్ అయ్యి ఆయన ఆర్మీలో కూడా జాయిన్ అయ్యి మార్షల్ ఆర్ట్స్, అప్పట్లో గన్ గన్ షూటింగ్ ఇవన్నీ కూడా నేర్చుకోవడం జరిగి ఒక సుశిక్షితుడైన సైనికుడిగా మారడం కూడా జరిగింది. అందులో భాగంగా ఆయన తన ఆర్మీని ముందుకు నడిపించారు. అది ఎంతవరకు వచ్చిందంటే, ఇప్పుడు బర్మా బర్మా ఒకప్పుడు ఇండియాలో అంతర్భాగం. అప్పుడు బ్రిటిషర్స్ పరిపాలించే దాంట్లో బర్మా కూడా వన్ ఆఫ్ the part. బర్మాని ఆయన ఆక్యుపై చేశారు. ఆక్యుపై చేసి ఇండియా వైపు ఆయన వచ్చేటువంటి పరిస్థితుల్లో ఏమైందంటే అక్కడ అమెరికా యుద్ధం రంగంలోకి దిగింది. అమెరికా యుద్ధం రంగంలోకి దిగి జపాన్ మీద అప్పటికే ఆటం బాంబు ప్రయోగం జరిగింది. జపాన్ లొంగిపోవడం జరిగింది. జపాన్ ఎప్పుడైతే లొంగిపోయిందో వరుసపెట్టి ఇండియన్ ఆర్మీకి, అంటే మన ఇండియన్ ఆర్మీ అంటే ఆజాద్ హింద్ ఫౌజ్, ఆజాద్ హింద్ ఫౌజ్ మన ఇండియన్ ఆర్మీ కింద వాళ్ళు ఏర్పాటు చేశారు కదా, అది నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో జరిగేది. దానికి వెపన్స్ అందడం కష్టమైపోయింది. దాంతో వాళ్ళు ఇండియాలోకి, ఇండియాలో అస్సాము, తర్వాత తమిళనాడు ఇలాంటి బార్డర్స్లోకి వచ్చేసారు. వచ్చి ముందుకు వెళ్ళే క్రమంలో ఏమైందంటే వాళ్ళకి వెపన్స్, తర్వాత మందుగుండు సామగ్రి ఇవన్నీ కూడా దొరకడం చాలా కష్టమైపోయింది. అప్పటి నుంచి మనకి ఏంటంటే భారతదేశంలో ఆజాదీ హిందూ ఫౌజ్కి ఎదురు దెబ్బలు తగలటం ప్రారంభించింది. చాలామంది సైన్యాన్ని కూడా కోల్పోవడం జరిగింది. ఆ విధంగా ఆయనకి దురదృష్టం అక్కడ వెంటాడింది. లేకపోతే మాత్రం ఆజాదీ హిందూ ఫౌజ్ ఇండియాలోకి ఎంటర్ అయిపోయి మన ఇండియాను ఆక్యుపై చేయాలనేటువంటి ఒక యుద్ధతంత్రంతో ముందుకు వచ్చింది. అదే కనుక జరుగుంటే బ్రిటిషర్స్ దగ్గర నుంచి ఆ రోజే మనకి విముక్తి లభించేది. అంత తంత్రాన్ని ఆయన, యుద్ధ తంత్రాన్ని ఆయన పార్టిసిపేషన్ చేశారు. తర్వాత ఈ ఎప్పుడైతే ఆయన అడాల్ఫ్ హిట్లర్ దగ్గరికి వెళ్ళి స్వయంగా యుద్ధతంత్రాన్ని చెప్పగలిగేటువంటి ఒక దేశాలి నేతాజీ సుభాష్ చంద్రబోస్. అలాగే హిట్లర్ కూడా సుభాష్ చంద్రబోస్కి ఎంతో గౌరవం ఇచ్చేవాడు ఆయన. అంతేకాదు చాలామంది కంట్రీస్తో, నేను ఇంత చెప్పినట్టు రష్యా లాంటి దేశాలతో కూడా అప్పట్లో ఆయన కమ్యూనికేట్ చేసి తన ఆజాదీ హిందూ ఫౌజ్ని ముందుకు నడిపించారు. అంటే ఆయన కోరుకున్నది ఒకటే, భారతదేశానికి బ్రిటిషర్స్ నుంచి విముక్తి కావాలి. దాన్ని ఎలా తీసుకురావాలి? వాళ్ళు ఏం చేశారు? బ్రిటిషర్స్ తుపాకీని నమ్ముకున్నారు, డబ్బులు నమ్ముకున్నారు, మనల్ని లోపరుచుకున్నారు, మన రాజ్యాల్ని కబలించారు. ఆయన కూడా ఏమంచుకున్నారంటే మిగతా దేశాలు ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ హెల్ప్ తీసుకొని వాళ్ళు వాళ్ళకున్న టెక్నాలజీ కానీ వాళ్ళకున్న వెపన్స్ కానీ, అప్పట్లో మనకి ఇంత టెక్నాలజీ వెపన్స్ మన మన ఇండియన్స్ దగ్గర లేవు. సో అక్కడి నుంచి తీసుకొని మన ఇండియాని బ్రిటిష్ దాని నుంచి విముక్తి చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఆయన వెళ్ళటం జరిగింది. అయితే అది బ్రిటిషర్స్కి కంటగింపు కింద తయారైంది. ఎందుకంటే ఎవరైనా సరే ఇండియాలో ఉండి వాళ్ళు ఫైట్ చేసినప్పుడు వాళ్ళు జైలులో వేయటం, లేకపోతే ఉరిశిక్ష విధించడం ఇవన్నీ చేసేవాళ్ళు. కానీ వీటికి విభిన్నంగా ఆయన ఫారిన్ కంట్రీస్లో ఉన్నారు. ఫారిన్ కంట్రీస్లో ఉన్నప్పుడు వీళ్ళు చేయడానికి కూడా ఏమీ లేదు. యుద్ధ ఖైదీ కింద పట్టుకోవాలి, లేదంటే వేరే విధంగా చేయాలి తప్ప వేరే మార్గం లేదు. అందుకని చాలా కోపంతో ఉండేవాళ్ళు బ్రిటిషర్స్. అప్పటికే జపాను, జర్మనీ, ఇటలీ, రష్యా ఇవన్నీ కూడా ముందు రష్యా కూడా వాళ్ళతోనే ఉండేది, తర్వాత డిఫర్ అయింది. డిఫర్ అయ్యి వాళ్ళు కూడా యాంటీ అయిన తర్వాత వీళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది, జర్మనీ పరిస్థితి. సో ఆ యుద్ధంలో ఇంకా ఓడిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఆయన ఏంటంటే తైవాన్ నుంచి ఒక యుద్ధ విమానంలో వేరే చోటుకి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇప్పటికీ కూడా చాలా సందిగ్ధం ఏంటంటే ఆ తైవాన్ నుంచి బయలుదేరిన యుద్ధ విమానంలో సుభాష్ చంద్రబోస్ ఉన్నారు. ఆయన మరణించారా లేకపోతే బతుకున్నారా అనేది చాలా కాలం వరకు కూడా తెలియరాలేదు. అయితే కొంతమంది చెప్పడం ఏంటంటే ఆ యుద్ధ విమానం సముద్రంలో కూలిపోయిందని, కొండల మధ్య కూలిపోయిందని చెప్పారు. ఇప్పట్లాగా బ్లాక్ బాక్స్ అప్పట్లో లేదు. కాక్పిట్ ద్వారా బ్లాక్ బాక్స్ ద్వారా సమాచారం తెలుసుకోవడానికి అంత టెక్నాలజీ లేదు. ఒకవేళ ఉన్నా కూడా అప్పట్లో ఉన్నటువంటి కొన్ని దేశాలు సుభాష్ చంద్రబోస్ బతుకున్నారా లేదా అని చెప్పి చెప్పడానికి ఇష్టపడలేదు. దానికి కారణం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాతో ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఈవెన్ ఇండిపెండెన్స్ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళొక ఒక ఇది తీసుకున్నారు అగ్రిమెంట్. ఏంటంటే ఎప్పటికైనా సరే యుద్ధ ఖైదీల కింద వీళ్ళు కనుక పట్టు సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు పట్టుబడితే వాళ్ళని బ్రిటిష్ వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పి ఒక కండిషన్ పెట్టారు. ఆ కండిషన్కి భారతదేశం కూడా సంతకం పెట్టిందని చెప్పి కొంతమంది చెప్తారు. అందులో ఎంతవరకు వాస్తవం ఉంది లేదు అని మనకు తెలియదు. కానీ ఒక దాంట్లో మాత్రం ఈ రకంగా అప్పచెప్తామని చెప్పి మన భారతదేశం కూడా కమిట్ అయిందని, అందుకనే ఆయన తర్వాత బతుకున్నా కూడా మన భారతదేశ ప్రభుత్వం అఫీషియల్గా నేతాజీ సుభాష్ చంద్రబోస్ బతుకున్నారు అని చెప్పడానికి ముందుకు రాలేదని చాలామంది ఇప్పటికీ చెప్తూ ఉంటారు. అందులో వాస్తవాలు చాలా కాలం అయింది కాబట్టి డెబ్బై సంవత్సరాలు తర్వాత విషయం ఇదంతా జరిగింది. అయితే కొంతమంది ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది భారతదేశ ప్రభుత్వం. అసలు సుభాష్ చంద్రబోస్ ఎలా మరణించారు, సజీవంగా ఉన్నారా అని కొన్ని దర్యాప్తు కూడా జరిపింది. ఈ కమిషన్ చేసిన దర్యాప్తులో కొంత భాగం రివీల్ అయింది ఏంటంటే, ఆ యుద్ధ విమానంలో ఆయన మరణించలేదని, ఆయన కాశీలో ఒక సాధువు రూపంలో జీవించారని అని కొన్ని ఉదాహరణలు పేర్కొనటం జరిగింది. కానీ ఇప్పటికీ కూడా ఆ కమిషన్ చేసిన దర్యాప్తు కూడా పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా వెల్లడి కాలేదు. ఆయన బతుకున్నారని చెప్తారే కానీ ఎక్కడ ఏ ప్రదేశాల్లో ఉన్నారు అని కూడా ఎక్కడా కూడా ఇతిమితంగా తెలియరాలేదు. ఆయన సెకండ్ థర్డ్ జనరేషన్ చెందిన మనవరాలు కూడా ఈ మధ్య ఇటీవల కాలంలో పదిహేను సంవత్సరాల క్రితం కూడా చాలా పలుమార్లు కూడా ఆవిడ చెప్పడం ఏం జరిగింది ఏంటంటే, సుభాష్ చంద్రబోస్ ప్రమాదంలో మరణించలేదు, బతికే ఉన్నారని కూడా ఆవిడ కూడా చెప్పడం జరిగింది. ఆవిడ కూడా ఒక ఎలక్షన్స్లో కూడా పోటీ చేయడం జరిగింది. సో బేసికల్గా ఆయన మరణం ఇప్పటికీ కూడా ఒక సస్పెన్సే. ఈరోజు యువత కూడా చాలామందికి సుభాష్ చంద్రబోస్ గురించి తెలియదు. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ ధైర్యానికి ప్రతీక. ఎందుకంటే ఈరోజు ఎన్ఆర్ఐస్ కింద చాలామంది ఇండియా నుంచి వెళ్ళి ఫారిన్ కంట్రీస్లో జాబ్ చేసుకుంటున్నారు. కానీ ఎప్పుడో ఇండిపెండెన్స్కి రావటానికి ముందే ఆయన ఎక్కడికో తనకు తెలియని దేశాలకు వెళ్ళి, తనకు తెలియని ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఆజాద్ హిందూ ఫౌజ్ని నెలకొల్పి అక్కడటువంటి వెపన్స్ తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఒక వీర సైనికులుగా తీర్చిదిద్ది మన ఇండియాకి స్వాతంత్రం తేవాలని చెప్పి ఫైట్ చేసి చివరికి ఆయన మరణం చెందారా లేకపోతే అజ్ఞాత జీవితం గడిపారా తెలియదు. కానీ ఆయన జరిపినటువంటి ఆ పోరాటం ఒక స్ఫూర్తిదాయకం అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు ప్రతి దానికి ప్రతి దానికి మనం ఎవరో ఒకరు మహనీయుల గురించి మనం స్మరించుకుంటున్నాం. అలాగే జనవరి ఇరవై మూడు కూడా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గురించి జన్మదినం కాబట్టి ఆయన గురించి కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే వాజ్పేయి గవర్నమెంట్ వచ్చిన తొలినాళ్ళలో నేషనల్ హాలిడేగా ప్రకటించారు జనవరి ఇరవై మూడో తారీఖున. కానీ తర్వాత కాలంలో ఇరవై ఆరు రిపబ్లిక్ డే అవటం వల్ల ఆ నేషనల్ హాలిడే కూడా తర్వాత తీసివేయడం జరిగింది. కానీ ఇప్పటికీ కూడా ఆయన చిరస్మరణీయుడు. ఆయన చేసిన సేవలు, త్యాగాలు నేడు భారతదేశం ప్రజలంతా కూడా గుర్తుంచుకోవాలి. భారతదేశమే కాదు, ఈరోజు భారతదేశంలో ఉన్న వాళ్ళు ప్రపంచ దేశాలు అనేక మంది ఉన్నారు. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు గుర్తుంచుకుంటాయి. ముఖ్యంగా ఆ రోజు తైవాను, లేకపోతే సింగపూరు, మలేషియా ఇలాంటి వాళ్ళు కూడా ఇప్పటికీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఉన్నటువంటి త్యాగాల్ని వాళ్ళు స్మరించుకుంటారు. ఇప్పుడు భారతీయుడి సినిమా కనుక చూసుకుంటే భారతీయుడి సినిమాలో కూడా ఆయన స్ఫూర్తిదాయకంగానే భారతీయుడి సినిమా తీయడం జరిగింది. అందులో ఒక సన్నివేశంలో ఆయన ఫ్లైట్ నుంచి దిగినటువంటి సన్నివేశాలు కూడా సినిమాలో భారతీయుల్లో ఉంటాయి. ఈ మధ్య డెవిల్ అనేటువంటి ఒక సినిమా కూడా వచ్చింది. డెవిల్లో కూడా కొంత భాగం టెన్ పర్సెంట్ ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని చేయడం కూడా జరిగింది. కాబట్టి మెయిన్ ఆయన వార్ స్ట్రాటజీస్, వారు ఎలా జరపాలి, దానికి ఉన్న యుద్ధ తంత్రాలు ఆయనకు తెలిసినంత కూడా ఎవరికి కూడా తెలియదు. ఈవెన్ ఆ హిట్లర్ కూడా ఆ యుద్ధ తంత్రాలు కొన్ని ఆయనతో డిస్కస్ చేసేవాళ్ళు. ఆయన కనుక వెళ్ళినట్టయితే నేతాజీ సుభాష్ చంద్రబోస్ని అకౌంట్ చేర్చుకొని my dear friend అని చెప్పేటువంటి ఒక సాన్నిహిత్యం అప్పట్లో హిట్లర్తో ఆయనకి ఉండేదంటే ఆయనకున్నటువంటి ఆ కరేజియస్నెస్, ధైర్యం, గొప్పతనం మనం ఎప్పటికీ కూడా స్మరించుకోవాలి. ఏదైనా ఆయన చేసిన పోరాటం మాత్రం ఎప్పటికీ మర్చిపోలేండి.
Thank you sir, చాలా బాగా చెప్పారు.